హాయ్ అండి, పట్టు పరికిణి గురించి మీకు కొన్ని టిప్స్ అయితే చెప్తానండి. మనం వేలకు వేలు పెట్టి అయితే పట్టు పరికిణీలు అయితే తీసుకుంటాం కదా. ఇవి వచ్చేసి మనకి పెద్ద పెద్ద అంచులతో అయితే వస్తున్నాయి. మనకి పొడవు ఎక్కువైపోతే కనుక మీరు షార్ట్గా కట్ చేసుకోకూడదు. మీరు పొడవుకు తగ్గట్టుగా పిల్టీలు వేసుకోవచ్చు. ఒకటి నుంచి రెండు దాకా వేసుకోవచ్చు అన్నమాట. రెండు పిల్టీలు వేసుకోవచ్చు. కావాలంటే పిల్టు కింద ఇంకొక మడత కూడా వేసుకోవచ్చండి. అలాగే మనకు అంచులు వచ్చేసి పెద్దవి వస్తున్నాయండి. ఇప్పుడు ఈ అంచులను అయితే మనము ఈ విధంగానే పరికిణి కుట్టేస్తే విడిపోతాయండి. ఇలా విడిపోకుండా ఉండాలంటే పాల్స్ వేసుకోవాలన్నమాట. పాల్స్ వేసుకోకుండా ఉంటే కనుక మీకు విడిపోతాయి. మీకు ఎగ్జాంపుల్ అయితే చెప్తాను. నాకైతే ఆదికిచ్చిన పట్టు పరికిణి అయితే మీకు చూపిస్తున్నానండి. ఒకసారి చూడండి, అంచు అయితే ఎలా బద్దలేసిపోయిందో. ఈ విధంగా విడిపోతుందన్నమాట. మనం పాల్స్ వేసుకుంటే ఈ విధంగా విడిపోదండి. పరికిణితో పాటు అంచు కూడా మన్నిద్దన్నమాట. చూడండి, ప్రతి చోట కూడా అంచు అయితే విడిపోయింది. కాబట్టి మీరు పాల్స్ అయితే కంపల్సరిగా వేసుకోవాలి. మనకి ఒక్కొక్క పాల్స్ అంటే నార్మల్ పాల్స్ పొడవు వచ్చేసి టూ మీటర్స్ అయితే వస్తుందండి. మనకి పరికిణీకి అయితే పట్టు పరికిణీకి అయితే రెండు మీటర్లన్నర అయితే పడుతుంది. మీకు రెండు మీటర్లన్నర పొడవుతో కూడా పాల్స్ అయితే దొరుకుతాయి. అలాగే మనకి వెడల్పంటివి కూడా పాల్స్లు దొరుకుతాయండి. మీరు అలాగే అంచంత వెడల్పు దొరకకపోయినా మనం నార్మల్గా కుట్టుకుని పాల్స్ల కంటే వెడల్పు రెట్టింపు వెడల్పు ఉంటుంది. అలాగే పొడవు వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ పొడవు కూడా ఉంటుందండి. ఈ విధంగా మీరు పొడవంటి పాల్స్ వెడల్పంటి పాల్స్ అయితే అడిగి తెచ్చుకోవచ్చు. నాకైతే కస్టమర్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇంచెస్ వెడల్పుతో పరికిణీకి సరిపడా పాల్స్ అయితే తెచ్చేసి ఇచ్చేసారు. కాబట్టి నేను ఈ విధంగా అయితే స్టిచ్చింగ్ చేసేస్తున్నాను. అలాగే మీకు ఇక్కడ చూడండి, మనకి జేరి అంచులు అంటే ఈ విధంగా వస్తాయి. అంచు అంచు లోపల అంచు బయట కూడా ఈ విధంగా వస్తాయండి. మీరు పాల్స్ కుట్టుకోకపోతే కాళ్ళకి పట్టీలు పెట్టుకునే వాళ్ళకి ఈ అంచులు లాగేస్తూ ఉంటాయన్నమాట. దానివల్ల ముందుకు పడిపోయి అవకాశం కూడా ఉంటుందండి పిల్లలు. కాబట్టి మనమైతే కంపల్సరిగా పాల్స్లు అయితే వేసుకోవాలి. అదేవిధంగా కొంతమంది జేరీ చీరలకి పాల్స్ వేసుకుంటే సారీ బరువు ఎక్కుతుంది అనేసి పాల్స్ వేసుకోరండి. మీరు పాల్స్ వేసుకోకపోతే ఈ విధంగా పెట్టిలు లాగేసి చీర అంచు కూడా పాడైపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు తప్పనిసరిగా పాల్స్ అయితే వేసుకోవాలి. మనకి పాల్స్లో కొన్ని రకాలు కూడా ఉంటాయండి. పలచగా ఉన్నవి వస్తున్నాయి, అలాగే దలసరిగా ఉన్నవి కూడా వస్తున్నాయి. మనమైతే ఎక్కువగా శారీస్కి దలసరిగా ఉన్నాయి ఉపయోగిస్తూ ఉంటాము, కానీ పలచగా ఉన్నాయి కూడా ఉంటున్నాయండి. వాటిని అయితే మీరు శారీ బరువు ఎక్కువైపోతుంది అన్న వాళ్ళు అలాంటి పలచటి అన్న వేసుకుంటే అంచు పాడవకుండా ఉంటుందండి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను పట్టిని మొత్తం అంచు అయితే స్టిచ్చింగ్ చేసేసుకున్నానండి. మనకి పైన వైపు అంచు కూడా లెగిసినట్టు ఉండకుండా అణిగినట్టుగా ఉంటుందన్నమాట. శారీకైనా పట్నికైనా ఈ విధంగా పాల్స్ కుట్టుకుంటేని. ప్లీజ్ అండి, వీడియో అయితే లైక్ చేయండి, ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్లో బ్లౌజ్ కటింగ్ స్టిచ్చింగ్ టిప్స్ అయితే చాలా వీడియోస్ ఉన్నాయి. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి.